గాక. అలాగే దేవుని సన్నిధిలో కూడి ఉన్న ప్రియులను మీకు అందరికీ ప్రభు నామమున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే లైవ్లో ఉండి వాక్యం ఉంటే మీకు కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. మనం చదివిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. లూకా సువార్త పదమూడో అధ్యాయము ఆరో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు మనం చదువుకున్నాము. ఇక్కడ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడింది అని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతూ వచ్చాం. ద్రాక్ష తోట అనగా సంఘం, అంజూరపు చెట్టు అనగా ఒక్కొక్క విశ్వాసికి సాదృశ్యం. అయితే దేవుడు సంఘంలో ఒక్కొక్క విశ్వాసిని నాటుతూ వచ్చాడు, నియమిస్తూ వచ్చాడు, ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. అట్లే అక్కడ ఆ ద్రాక్ష తోటలో ఉన్న అంజూరపు చెట్టును ఆ యజమానుడు ఆ యజమానుడు మూడు సంవత్సరాల నుంచి వచ్చి చూస్తూ ఉన్నాడు, ఏమైనా కాయలు దొరుకుతాయేమో అని. ఏమండి, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నా. మీరింట్లో ఒక చెట్టు ఏమైనా వేసుకున్నారనుకోండి, ఆ చెట్టు కాయలు కాయాలని కోరుకుంటారా, కాయొద్దని కోరుకుంటారా? వ్యవసాయం చేసే రైతులు ఉన్నారు. మీరు ఏదైనా పంట వేసినప్పుడు అది ఫలించాలని కోరుకుంటారా, ఫలించొద్దని కోరుకుంటారా? దానికోసం ఎందుకు డబ్బులు పెడతారు? దానికోసం ఎందుకు నీళ్లు కడతారు? దానికోసం ఎందుకు మందు వేస్తారు? ఫలించద్దనా, కాయొద్దనా? ఫలించాలనే కదా. కాబట్టి ఆ యొక్క యజమానుడు కూడా, ఆ తోట యజమానుడు కూడా వచ్చి ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాల నుంచి వచ్చి చూస్తున్నాడంట, ఈ అంజూరపు చెట్టు ఈ సంవత్సరం అయినా కాయలు కాసిందా కాయలేదా అని. ఫస్ట్ ఒక సంవత్సరం వచ్చాడు, చూశాడు, కాయలేదు, అప్పుడేం మాట్లాడలే. ఛాన్స్ ఇచ్చాడు రెండవ సంవత్సరానికి. రెండవ సంవత్సరం వచ్చి చూశాడు, కనపడలే కాయలు, అప్పుడు ఏం మాట్లాడలే. మూడో సంవత్సరానికి ఛాన్స్ ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు. మూడో సంవత్సరం కూడా చూశాడు, మూడో సంవత్సరం కూడా కాయలేమీ కనబడలేదు. కానీ నాలుగో సంవత్సరానికి ఛాన్స్ ఇవ్వడానికి ఇష్టపడట్లే, అవకాశం ఇవ్వడానికి ఇష్టపడట్లే. ఇష్టపడకుండా ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఆ తోటమాలితో, అంటే అందులో పనిచేసే ఆ పనివాడితో అంటున్నాడు కదా, ఆ కాసేటువంటి పనివాడితో, మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నా ఈ చెట్టుని, అంజూరపు చెట్టుని, అసలు కాయలే కాయట్లేదు ఇది. అయితే దీన్ని నరికేసేయి. ఏం చేయాలట? దాన్ని నరికేసేయి. మూడు సంవత్సరాల నుంచి చూసినప్పుడు అతనికి చాలా బాధ అనిపించింది. మూడు సంవత్సరాల నుంచి ఈ చెట్టును చూస్తూ ఉంటే ఇది కాయలు కాయట్లేదు.
అక్కడ అన్నాడు, దీని వలన ఎలా నేల వ్యర్థమైపోవలను. ఒకసారి ఏడో వచనంలో చూడండి. ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదకు వెదకుచు వెదకుచున్నాను కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోటమాలితో చెప్పును. ఏం వ్యర్థమైపోతుందండి ఇప్పుడు అక్కడ? అంటే ఏ ఏ ప్లేస్లో అయితే అది ఆ అంజూరపు చెట్టు నాటబడిందో ఆ ప్లేస్ దాని గురించి వేస్ట్ అయిపోతుంది. అదే ఆ ప్లేస్లో ఇంకొక చెట్టు వేస్తే అది ఫలిస్తుంది అన్న ఆశ తనకి. ఆ భూమి వ్యర్థమైపోతుంది. అంటే దానికోసం ఆ భూమి కేటాయించబడింది, ఆ భూమి దానికోసం అక్కడ నిర్ణయించబడింది. ఈ భూమిలో ఇది నాటాం కదా ఈ చెట్టుని, సరే దీనికోసం ఈ భూమి వదిలిపెడదాంలే, ఇంకొక దగ్గర నాటుదాం ఇంకో చెట్టుని అన్నట్టుగా ఆ భూమిని ఆ చెట్టు కోసం విడిచిపెడితే ఆ చెట్టు, ఆ అంజూరపు చెట్టు ఫలించకపోయే వరకు, కాపుగాయకపోయే వరకు ఆ నేల, ఆ భూమి వ్యర్థమైపోతుందని ఆ యొక్క యజమానుడు ఎంతగానో బాధపడుతూ అంటున్నాడు, నరికేసే దీన్ని అన్నప్పుడు ఆ తోటమాలి అన్నాడు, తోటమాలి బ్రతిమలాడుకుంటున్నాడు. ఏంటంటే ఈ ఒక్క సంవత్సరం ఉండనివ్వయ్యా, ఈ ఒక్క సంవత్సరం ఉండనివ్వు, ఫలిస్తే సరి, లేకపోతే నరికించేసాయి. హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యం వింటున్నాం ప్రియులరా. ఆ మాట ఏది? తొమ్మిదో వచనం రాయబడిన మాట, అది ఫలించినా సరి లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పును. ఫలిస్తే సరి. ఏంటిదట అది? ఏమవ్వాలట ఇప్పుడు? ఇప్పుడు ఏమవ్వాలి అంజూరపు చెట్టు అంటే? సంఘంలో చేర్చబడిన ప్రతి విశ్వాసి ఫలించాలి అని దేవుడు తన సంఘం అనే ద్రాక్ష తోటలో నిన్ను నాటాడు. సంఘమనే తన ద్రాక్ష తోటలో నిన్ను ఒక అంజూరపు చెట్టుగా దేనికి నాటాడు అని అంటే, నువ్వు ఫలభరితమైన జీవితాన్ని జీవించాలని, నువ్వు ఫలించే జీవితాన్ని కలిగి ఉండాలని, నువ్వు ఎదిగే వ్యక్తివిగా ఉండాలి. కానీ నువ్వు దేవుని కొరకు జీవించే వ్యక్తివిగా, దేవుని కొరకు ఫలించే వ్యక్తివిగా, దేవుని కొరకు వాడబడే వ్యక్తివిగా ఉండాలని. కానీ నువ్వు వ్యర్థంగా ఉండడానికి, దేవుని కొరకు ఫలించకుండా ఉండడానికి, దేవుని కొరకు వాడబడకుండా ఉండడానికి, దేవుని కొరకు పని చేయకుండా ఉండడానికి అయితే దేవుడు అసలు ఏర్పాటు చేసుకోలేదు. ఈరోజు మనం దేవుని వాక్యం వింటుండగా ప్రియమైన దేవుని బిడ్డలారా, పోయిన సంవత్సరం వరకు పోయిన సంవత్సరం వరకు ఫలించలేకపోయావేమో, కానీ దేవుడు మరొక ఛాన్స్ ఇచ్చాడు, మరొక సంవత్సరం ఇచ్చాడు. ఎందుకంటే తోటమాలి బ్రతిమలాడుకుంటున్నాడు యజమానుణ్ణి, దేవుని సేవకులు వేడుకుంటున్నారు. ఏంటంటే, ప్రభువా ఈ సంవత్సరమైనా బిడ్డలు మీ కొరకు ఫలించాలయ్యా, ఈ సంవత్సరమైనా బిడ్డలు మీ కొరకు బ్రతకాలయ్యా, ఈ సంవత్సరమైనా మీ బిడ్డలు మీ కొరకు వాడబడాలి తండ్రి, ఈ సంవత్సరమైనా మీ కొరకు నిలబడాలయ్యా, ఈ సంవత్సరమైనా మీ కొరకు పని చేయాలి దేవా అని సంఘ కాపరులు, తోటమాలి అనగా సంఘ కాపరి, ఆ సంఘాన్ని కాస్తున్న, ఆ ద్రాక్ష తోటను అంజూరపు చెట్లను కాస్తున్న ఆ తోటమాల సంఘ కాపరి వేడుకుంటున్నాడు దేవుణ్ణి. దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ సంఘ కాపరి ముఖాన్ని చూసి, ఆ తోటమాల ముఖాన్ని చూసి క్షమించి వదిలేస్తున్నాడు. సర్లే, నా దాసుడు వేడుకుంటున్నాడుగా, నా సేవకుడు వేడుకుంటున్నాడుగా, అతన్ని బట్టి అయినా ఒక ఛాన్స్ ఇద్దామని మరొక సంవత్సరాన్ని ఇస్తున్నాడు. అందుకే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని నీకు ఇచ్చాడు దేవుడు. దేని కొరకనంటే ఈ సంవత్సరం నువ్వు ఫలించాలి. హల్లెలూయా. ఇప్పుడు ఒక గొర్రెను కొనుక్కున్నారనుకోండి, ఒక బర్రెను కొనుక్కున్నారనుకోండి, ఒకటే ఉండాలా? అది కట్టి అది మంచిగా సూడిదై అది పిల్లలు పెట్టాలా? సంవత్సరం అయింది ఒకటే ఉంది, రెండవ సంవత్సరం అయింది ఒకటే ఉంది, మూడవ సంవత్సరం అయింది ఒకటే ఉంది. ఇంకా పది సంవత్సరాలు ఉంచుకుంటారా? అంటే మీకైతే ఒక న్యాయం, దేవునికి ఒక దేవునికైతే ఒక న్యాయమా? మీరు ఏదైనా మీ జీవితాల్లో చేస్తున్నప్పుడు అది వ్యవసాయమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, అది ఏ పనైనా కావచ్చు, దాంట్లో మీరు ఫలాలు కోరుకుంటారు కదా. ఫలాలు కోరుకోనే కదా మీరు అది చేసేది. మరి దేవుడు కూడా ఫలాలు కోరుకోడా? నీ జీవితం నుండి దేవుడు ఫలాలు కోరుకోవట్లేదనంటే ఖచ్చితంగా ఆయన నీ నుండి ఫలాలు కోరుకుంటున్నాడు. నీ జీవితం ఆయన కొరకు వాడబడేటట్లుగా, ఆయనకు ఉపయోగపడేటట్లుగా ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన. హల్లెలూయా. నీ జీవితం ఆయన కొరకు వాడబడాలి, ఆయన పనిలో వాడబడాలి. ఆయన పని అనగా నశించిపోతున్న ప్రజలను రక్షించడమే ఆయన పని. దేవుని పనిలో నీ వంతుగా నువ్వు వాడబడుతున్నప్పుడు నిన్ను బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తాడు. నా సంఘం అనేటువంటి ఆ యొక్క ద్రాక్ష తోటలో ఈ నా బిడ్డను నిన్ను నాటినందుకు, ఈ నా కుమారుని నాటినందుకు నా కోసము ఫలిస్తున్నాడు, నా కోసం వాడబడుతున్నాడు, వాడబడుతుందని దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి ఒకసారి యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ఏమని రాయబడిందో రెండో వచనం చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం. నా రెండో వచనం అమ్మా, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని కొరకు ఫలించని వారిగా, అంటే దేవుని కొరకు వాడబడని వారిగా, దేవుని కొరకు ఉపయోగపడని వారిగా ఉంటారో వారినంట దేవుడు తీసి పారేస్తారట. దేవుని చేత పారవేయబడాలని కోరుకుంటున్నావా, లేక దేవుని చేత అంగీకరించబడాలని కోరుకుంటున్నావా? దేవుడు నీ ముందు నీ ముందు ఆప్షన్ పెట్టాడు.
నువ్వే నిర్ణయించుకోవాలి. దేవుడు నిన్ను నీ ముందు ఆప్షన్ పెట్టాడు, నువ్వే ఎంచుకోవాలి. ఎవరట పారవేయబడేది? ఫలించే వాళ్ళ, ఫలించని వాళ్ళ? నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. మరి ఎవరైనా అదేగా చేసేది, ఫలించిందని ఎందుకు ఉంచుకుంటారమ్మా? దేవుని సంఘంలో నాటబడి నువ్వు ఎన్ని సంవత్సరాలు అయిందో? ఆ అంజూరపు చెట్టు ఏదో మూడు సంవత్సరాలే. దేవుని సంఘంలోకి చేర్చబడి నువ్వు వచ్చి, నువ్వు దేవుని సంఘంలోకి వచ్చి దేవుని సంఘంలో నాటబడి ఎన్ని సంవత్సరాలు అయిందో? మరి ఇన్ని సంవత్సరాలలో ఆయన నిన్ను గమనిస్తూ ఉన్నాడు, ఫలిస్తావేమో, నిన్ను చూస్తూ ఉన్నాడు, ఫలిస్తావేమో, ఆయన కోసం వాడబడతావేమో అని ఆయన చూస్తూ ఉన్నాడు. ఎలా వాడబడుతున్నావు? ఎంతగా వాడబడుతున్నావు? ప్రభు వచ్చేంత వరకు నువ్వు ఒకవేళ ఫలించకపోతే, తీసి పారేయకపోతే ఏం చేస్తాడు ఆయన? ఉంటావు పేరుకి సంఘంలో విశ్వాసిలాగా, కానీ ఆయన వచ్చినప్పుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు కదా. ఆయన వచ్చినప్పుడు తప్పకుండా తీర్పు తీరుస్తాడు కదా. ఆ తీర్పు నిన్ను పారవేసేదైతే ఎట్లా? దేవుని చేత అంగీకరించబడకుండా. అందుకే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అడుగుపెట్టావు కాబట్టి ఈ మొట్టమొదటి ఆదివారం, ఈ సంవత్సరంలో ఈ మొట్టమొదటి ఆదివారం నువ్వు చేయాల్సిన ఒక తీర్మానం ఏంటి తెలుసా? దేవా, ఈ సంవత్సరము నేను నీ కొరకు ఫలిస్తానయ్యా. హల్లెలూయా. నే దాటిపోదును చీకటి లోకములో ప్రకాశించేదా, నే దాటిపోదును దేశ సరిహద్దులు ప్రకాశించేదా, జీవితం అంకితం చేస్తున్నా యేసయ్యా, జీవితం అంకితం చేస్తున్నా యేసయ్యా, నన్ను వాడుకొనుమా నీ దివ్య సేవలో, నన్ను వాడుకొనుమా నీ దివ్య సేవలో.
అంకితం చేస్తున్నా జీవితం అంకితం చేస్తున్నా నన్ను వాడుకోనుమా నీ దివ్య సేవలో, నన్ను వాడుకోనుమా నీ దివ్య సేవలో.
హల్లెలూయా. నేను దాటిపోతానయ్యా దేశ సరిహద్దులు, చీకటి లోకంలో ప్రకాశిస్తాను నీ కొరకు. అందుకొరకు నేను నా జీవితాన్ని అంకితం చేస్తున్నా. I am dedicating my life to you Lord, please use me in your work. నీ పనిలో వాడుకో దేవా. దేవా, నా జీవితాన్ని నీకు అంకితం చేస్తున్నా అన్నప్పుడు తప్పకుండా దేవుడు వాడుకుంటాడు. చీకటి లోకంలో ప్రకాశించాలి, పాపపు లోకంలో ప్రకాశించాలి. పాపుల మధ్యలో, చీకటిలో జీవిస్తున్న ప్రజల మధ్యలో దేవుని కొరకు నువ్వు వెలిగే బిడ్డవుగా, వెలుగును కనుపరిచే బిడ్డవుగా, వెలుగును పరిచయం చేసే బిడ్డవుగా, వెలుగై ఉన్న దేవుణ్ణి అనేకులకు పరిచయం చేసే బిడ్డవుగా నువ్వు ఉన్నప్పుడు దేవుని కొరకు నువ్వు ఫలిస్తున్న బిడ్డవుగా ఉంటావు. ఫలించడం అంటే ఏం లేదండి, నిన్ను బట్టి అనేకులు మందిరానికి తీసుకొని రాబడమే ఫలించటం. దేవుని కోసం వాడబడటం అంటే నిన్ను బట్టి అనేకులు మందిరానికి రావాలి, అదే దేవుని కోసం వాడబడటం అంటే.
దేవుని కొరకు అనేకులను సంపాదించాలి నువ్వు, అనేకులు దేవుని మందిరానికి నడిపించాలి నువ్వు. అక్కడ అంటున్నాడు, ఎవరైతే ఫలించరో దేవునిలో, దేవుని కొరకు ఎవరైతే ఎదగరో, ఎవరైతే బ్రతకరో వారు తీసి పారవేయబడతారని రాయబడింది. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో చూడండి, అక్కడే ఉంటాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం, పదో వచనం చదువుకుందాం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. చూసారా, ఎవరైతే ఫలించరో ఫలించని వాళ్ళతో దేవుడు మాట్లాడుతున్న మాట. ఫలించే వాళ్ళకి కాదు ఈ మాటలు, దేవుని కొరకు బ్రతికే వారికి కాదు ఈ మాటలు, దేవుని కొరకు బ్రతకని వారికి ఈ మాటలు, దేవుని కొరకు జీవించని వారికి ఈ మాటలు. ఏంటంటే ఎవరైతే ఫలించకుండా ఉంటారో, దేవుని కొరకు బ్రతకకుండా, దేవుని కొరకు వాడబడకుండా, దేవుని పనిలో పాలుపంపులు పొందకుండా నశించిపోయే ప్రజల కోసం, ఆ నశించిపోయే ప్రజల్ని దేవుని వైపు త్రిప్పడం కోసం ఎవరైతే నిలబడలేవరో, బ్రతకలేవరో వారి గురించి మాట్లాడుతున్నాడు. ఏమనంటే నరికి వేయబడి అగ్నిగుండంలో త్రోయబడతారంట. మంచిదేనా? నరకబడి అగ్నిలో వేయబడటం మంచిదేనా? అగ్ని అంటే హాయిగా ఉంటుందా? చల్లగా ఉంటుందా? అగ్ని ఆరదు, పొరుగు చావదు, నిత్యము వేదనకరమైన స్థలం అది, నిత్యము బాధపడే స్థలం అది. ఈ భూమి మీద నువ్వు ఎంతకాలం బ్రతుకుతున్నావో అంతకాలము కూడా దేవుని కోసం బ్రతికేటువంటి జీవితం నీలో కనబడాలి. హల్లెలూయా. ఎల్లప్పుడూ నీ పనులు, ఉద్యోగాలు, వ్యాపారాల కోసమే కాదు, దేవుని కొరకు ఫలించాలి, దేవుని కొరకు వాడబడాలి, దేవుని పనిలో నీ వంతుగా నువ్వు పాలు పంపులు పొందాలి, నీ వంతు సహాయ సహకారాలు అందించాలి. ఎవరైతే ఫలించరో వారినంట తీసి పారేస్తారంట. ఒకటి, ఎవరైతే ఫలించరో అక్కడ అంటున్నాడు నరికి అగ్నిగుండంలో వేసేస్తాడంట. ఏమండి, ఇంత భక్తి చేసి ఇన్ని సంవత్సరాలు మందిరానికి వచ్చి చివరికి తీసి తీసివేయబడితే ఎట్లా? పారవేయబడితే ఎట్లా? నరికివేయబడితే ఎట్లా? ఇన్ని సంవత్సరాలు మందిరానికి వచ్చేది పారవేయబడ్డానికా? ఇన్ని సంవత్సరాలు మందిరానికి వచ్చేది కాల్చివేయబడ్డానికా? ఇన్ని సంవత్సరాల మందిరానికి వచ్చేది పరలోకంలో ప్రవేశించాలి, దేవునితో ఉండాలనే ఆశ. మరి ఆశ తీరాలంటే మందిరానికి రావటమే కాదు, దేవుని కొరకు ఫలించే జీవితం కనబడాలి. హల్లెలూయా. నీవు అనేకులను ప్రభు దగ్గరికి నడిపించే ప్రయత్నంలో నువ్వు తప్పకుండా కొనసాగాలి. అనేకులు ప్రభు కొరకు నడిపించడానికి నువ్వు తప్పకుండా ఇష్టపడాలి.
నీ ప్రార్థన అదై ఉండాలి. నీ జీవితంలో అలాంటి భారం ఉండాలి. నువ్వు అలా అనేకులకు దేవుని మాటలు చెప్పి దేవుని యొద్దకు అనేకులు నడిపించడానికి ఇష్టపడాలి. సంఘంలోకి ఎవరైనా కొత్తగా వచ్చారంటే వారిని దేవుని మాటలు చెప్పి మందిరంలో స్థిరపరిచి బలపరిచి దేవుని కోసం వారు కూడా వాడబడేటట్టుగా తయారు చేయాలి. బర్నబా గురించి మనం విన్నాం కొన్ని వారాల క్రితం వాక్యం. బర్నబా దేవుని సేవకుడు కాకపోయినా దేవుని సేవకునికి ఉన్నంత భారం తాను కలిగి ఉన్నాడు. తాను ఒక విశ్వాసి అయినప్పటికీ సరే తాను ఒక సేవకుడిలాగానే దేవుని పట్ల, దేవుని పని పట్ల భారం కలిగిన వాడిగా, నశించిపోతున్న ప్రజల పట్ల భారం కలిగిన వాడిగా ఉండి అనేకులను దేవుని కోసం సంపాదిస్తూ అనేకులను దేవుని పరిచర్యలో బలపరుస్తూ వచ్చాడు, సంఘంలో స్థిరపరుస్తూ వచ్చాడు. హల్లెలూయా. అలాంటి భారంతో మనం బ్రతికినప్పుడే దేవుని కోసం ఫలించే వారంగా కనబడతాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అక్కడ ఏమంటున్నాడో చూడండి, ఎవరైతే మంచి ఫలాలు ఫలించరో ఫలించని ప్రతి చెట్టు కూడా నరకబడి నరకబడి అగ్నిలో వేయబడును. ఎలాంటి ఫలాలు ఫలించాలట? మంచిగా చెడ్డయమ్మా? వాక్యం చదవండి ఒకసారి, వాక్యం చదివితే తెలుస్తుంది. చదవండి అమ్మ ఒకసారి, మళ్ళీ చదవండి ఆ వాక్యాన్ని. మూడు పది చదవండి మత్తయి సువార్త. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. ఎలాంటి ఫలమంట? మంచి ఫలమా చెడ్డ ఫలమా? అంటే మంచి క్రియలా చెడ్డ క్రియలా, మంచి పనులా చెడ్డ పనులా? చాలామంది ప్రభు నమ్ముకున్నారు కానీ మంచి క్రియలు కనపడట్లే. ఏంటి మంచి క్రియలు? ప్రార్థన మంచి క్రియ, సువార్త చెప్పడం మంచి క్రియ. ఏంటి మంచి పనులు అంటే ప్రార్థన చేయటం మంచి పని, సువార్త చెప్పడం మంచి పని, పరిచర్య చేయటం మంచి పని, దేవుని కోసం ధనం ఖర్చు పెట్టడం మంచి పని, ఇతరులకు సహాయం చేయడం మంచి పని, ప్రేమను చూపడం అది మంచి పని. ఇవన్నీ మంచి పనులండి, మంచి క్రియలు ఇవన్నీ. దేవుడు అన్నాడు, ఎవరైతే మంచి ఫలాలు ఫలించరో వారు నరకబడి అగ్నిలో వేయబడతారు. అందుకే ఈ కొత్త సంవత్సరంలో ప్రవేశించుంటుండగా చెడ్డ పనులన్నీ వదిలేసి, చెడ్డ అలవాట్లన్నీ వదిలేసి, దేవా నేను నీ కొరకు మంచి ఫలాలు ఫలిస్తాను, నేను తప్పకుండా మీ కొరకు ఫలభరితమైన జీవితాన్ని జీవిస్తానయ్యా. ఎందుకనంటే నేను నరకబడొద్దు, అగ్నిలో వేయబడొద్దు, నేను నీ చేత త్రోసివేయబడద్దు, నెట్టివేయబడద్దు, నేను బయట పారవేయబడద్దు, కానీ నీ రాజ్యంలో ప్రవేశించాలయ్యా. ఎక్కడ ప్రవేశించాలి? దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. హల్లెలూయా. మరొక మాట చదువుకుంటే కీర్తన గ్రంథంలో యాభై రెండో కీర్తనలో చూడండి, యాభై రెండో కీర్తన ఎనిమిదో వచనం చదువుకుందాం.
నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. హల్లెలూయా. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అని దావీదు మాట్లాడుతున్నాడు. ఎక్కడున్నాడు పచ్చని ఒలీవ చెట్టు వలె? లోకంలోనా మందిరంలోనా? దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టులాగా. పచ్చదనం దేనికి సాదృశ్యం? జీవానికి సాదృశ్యం. ఎండిపోవటం దేనికి సాదృశ్యం? మరణానికి సాదృశ్యం. పచ్చగా ఉన్నాడటనా, ఎండిపోయి ఉన్నాడటనా? ఎక్కడా? దేవుని మందిరంలో నేను పచ్చని ఒలీవ చెట్టులాగా ఉన్నానంటే నేను జీవం కలిగిన వాడిగా ఉన్నాను. దేవుని మందిరంలో ఫలిస్తున్న జీవితాన్ని కలిగి ఉన్నాను. పచ్చదనము జీవానికి సాదృశ్యం, పచ్చదనము ఫలానికి సాదృశ్యం, ఫలభరితమైన జీవితానికి సాదృశ్యం. నేను దేవుని కొరకు ఫలిస్తున్నానని చెప్తున్నాడు దావీదు. నువ్వు చెప్పగలవా ఈ మాట? నేనైతే దేవుని మందిరంలో, రామకృష్ణాపురంలో యేసుక్రీస్తు ప్రార్థన మందిరంలో దేవుని కొరకు ఒక జీవం కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తున్నాను, ఒక పచ్చని జీవితాన్ని జీవిస్తున్నాను, దేవుని కొరకు బ్రతుకుతున్న జీవితాన్ని నేను కలిగి ఉన్నానని చెప్పగలవా? గుండె మీద చేసుకొని ధైర్యంగా. చెప్పలేకపోతే సిగ్గుపడాలి. సిగ్గుపడి తప్పకుండా ఒక తీర్మానం చేయాలి. ప్రభువా, నేను కూడా నీ మందిరంలో పచ్చని ఒలీవ చెట్టులాగా ఉండాలయ్యా. నేను కూడా జీవం కలిగిన వ్యక్తిగా ఉండాలి. నాలో జీవం ఉండాలి, జీవం కనపడాలి. నేను చచ్చిన విశ్వాసిలాగా, ఎండిపోయిన విశ్వాసిలాగా నేను ఉండొద్దు ప్రభువా. నీ కొరకు నేను ఫలించే జీవితాన్ని నేను కలిగి ఉంటానయ్యా. అలాంటి ఫలభరితమైన జీవితాన్ని నేను కలిగి ఉండటానికి ఇష్టపడుతున్నానయ్యా. నువ్వు తీర్మానం చేయాలి. ప్రియులరా, ఎవరైతే ఫలించరో ఫలించని వారు బయట పారవేయబడతారంట. ఎవరైతే ఫలించరో నరికి వేయబడి అగ్నిలో కాల్చబడతారు. అలాంటి ఆశీర్వాదాలు కావాలా? అలాంటి పరిణామాలు ఎదుర్కోవాలా? దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు, దేవుని మందిరానికి వచ్చినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, కేవలం మన అవసరాల కొరకే ఆయన సన్నిధిలో భక్తి చేయటం కాదు, కానీ తప్పకుండా ప్రతి విశ్వాసికి ఉండాల్సిన ఆలోచన ఏంటంటే, నేను దేవుని కోసం వాడబడాలి, ఆయన పనిలో నేను నిమగ్నం అవ్వాలి, పాలు పంపులు పొందాలి, అనేకులను ఆయన మందిరంలో నేను తీసుకొని రావాలి. హల్లెలూయా. అది దేవుని కోసం ఫలించటం, అది దేవుని కోసం ఫలభరితమైన జీవితాన్ని కలిగి ఉండడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులు ఎవరైనా, వాళ్ళు యవనస్తులే కావచ్చు, పిల్లలే కావచ్చు, పెద్దవారు వృద్ధులే కావచ్చు, ఎవరైనా సరే దేవుని కోసం ఫలించడానికి అలాంటి జీవితాన్ని కలిగి ఉండాలి. అలాంటి జీవితాన్ని మనం నిత్యము కూడా కలిగి ముందుకు వెళ్తూ ఉంటే మనల్ని బట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఆ మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఎనిమిదో వచనం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఎనిమిదో వచనం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. హల్లెలూయా. ఎవరైతే ఫలిస్తారో ఎక్కువగా, బహుగా అంటే ఎక్కువగా, బాగా ఎవరైతే దేవుని కోసం వాడబడతారో, ఫలిస్తారో వారిని బట్టి దేవుడు మహిమపరచబడతాడంట. దేవుడు మహిమపరచబడాలా, అవమానపరచబడాలా? నిన్ను బట్టి నిన్ను బట్టి దేవుడు ఆనందించాలా, బాధపడాలా? తప్పకుండా దేవుడు ఆనందించే ఆ పరిస్థితి ఉండాలంటే నువ్వు ఫలించినప్పుడే ఆయన ఆనందిస్తాడు. నువ్వు ఫలించలేనప్పుడు ఆయన ఆనందించలేడు. ఇందాకే మీరు చెప్పారు కదా, మీ ఇంట్లో ఒక చెట్టు వేసుకుంటే అది ఫలించకపోతే బాధపడతారని చెప్పారుగా. దేవుడు కూడా అంతే. నువ్వు దేవుని కోసం వాడబడకపోతే, దేవుని పనిలో నువ్వు నీ వంతుగా సహాయ సహకారం అందించకపోతే దేవుడు తప్పకుండా బాధపడతాడు. నిన్ను బట్టి దేవుడు దుఃఖపడతాడు. దేవుని దుఃఖ పెడితే మనకేం ఆశీర్వాదాలు వస్తాయి? దేవుని బాధ పెడితే మనమేం దీవెనలు పొందుతాం? పాత సంవత్సరం లాగానే ఉంటుంది ఈ కొత్త సంవత్సరం కూడా. ఎన్ని సంవత్సరాలు వస్తాయి జీవితం మారినప్పుడు, ఆత్మీయ స్థితిని మార్చుకున్నప్పుడు, జీవితాన్ని మార్చుకున్నప్పుడు, మంచి ఫలాలు ఫలించినప్పుడు, మంచి క్యారెక్టర్లు కలిగి లేనప్పుడు, మంచి వ్యక్తిత్వం కలిగి లేనప్పుడు, మంచి పనులు చేస్తూ ఉండనప్పుడు, ఎన్ని కొత్త సంవత్సరాలు వచ్చినా జీవితంలో ప్రయోజనం ఉండదు. జీవితం మనము ఆ దేవుని కార్యాల చేత, దేవుని ఆశీర్వాదాల చేత తృప్తిపరచబడాలంటే, దేవుని మేలు అనుభవిస్తూ రావాలంటే ప్రియులరా, దేవుని కోసం బహుగా ఫలించే జీవితం అయి ఉండాలి. ఎవరైతే దేవుని కోసం ఫలిస్తారో అక్కడ అంటున్నాడు, మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును. ఫలించకపోతే మహిమపరచబడ్డు, ఫలిస్తే మహిమపరచబడతాడు. అప్పుడు ఇంకో మాట అంటున్నాడు, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. అంటే ఒకటి దేవుడు మహిమపరచబడాలన్నా, రెండు దేవుని శిష్యులంగా మనం తీర్చబడాలన్నా, ఎంచబడాలన్నా ఫలిస్తేనే. ఫలించకపోతే దేవుని మహిమపరచలేము, తర్వాత దేవుని శిష్యులంగా కూడా పిలువబడలేము. ఎవరైతే దేవుని కోసం వాడబడతారో, దేవుని పనిలో పాలుపంపులు పొందుతారో, నశించిపోతున్న ప్రజల్ని దేవుని పాదాల దగ్గర నడిపించడానికి, వస్తున్న వారిని సంఘంలో స్థిరపరచడానికి, వస్తున్న వారితో మాట్లాడుతూ వారిని సంఘంలో బలపరచడానికి, వారికి ప్రేమను పంచుతూ, వారికి సహాయపడుతూ, వారిని బలపరుస్తూ, వారికి వాక్యాన్ని చెప్పి, తెలిసినటువంటి మాటలు చెప్పి వారిని సంఘంలో ఆ రకంగా స్థిరపరుస్తూ, సంఘాన్ని అభివృద్ధి చేస్తూ, సంఘ సభ్యులు విశాలపరుస్తూ, ఆ విధంగా అనేకులను సంఘంలోకి నడిపించడానికి ఇష్టపడతారో వారిని బట్టి ఒకటి దేవుడు మహిమపరచబడతారు, రెండు వారు దేవుని శిష్యులు అవుతారు. లేకపోతే దేవుని శిష్యులం అవలేం. మనం చెప్పుకుంటాం మేము దేవుని బిడ్డలమని, అంతే. ఆయన చెప్పలేవాడు ఆ మాట. ఈమె నా శిష్యురాలు, ఈయన నా శిష్యుడు అని ఆయన చెప్పలేవాడు.
ఎప్పుడు మనం దేవుని శిష్యులం అవుతామంటే అక్కడ రాయబడినట్టు ఒకటి, ఫలించినప్పుడు, దేవుని కొరకు ఫలభరితమైన జీవితాన్ని జీవించినప్పుడు అనేకులను ప్రభు దగ్గర నడిపించడానికి ఇష్టపడాలి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ తీర్మానం చేయండి తప్పకుండా. ఏంటనంటే, ప్రభువా నేను ఈ సంవత్సరము అనేకులను మీ వద్దకు నడిపించడానికి ఇష్టపడతాను, నేను నీ కోసం ఫలిస్తానయ్యా. పోయిన సంవత్సరం సంఘానికి వచ్చిన వాగ్దానం అదే కదా. ఏంటనంటే మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో రాయబడింది, మొదట నా నీతిని రాజ్యమును వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మరి పోయిన సంవత్సరం ఎంతగా వెతికారు ఆయన నీతిని రాజ్యాన్ని? ఎంతగా ఆయన నీతి రాజ్యాన్ని స్థాపించడానికి సిద్ధపడ్డారు, ఇష్టపడ్డారు, పనిచేశారు. సరే, ఎట్లాగో గడిచిపోయింది సంవత్సరం. కనీసం ఈ సంవత్సరమైనా ప్రభువా నీ కొరకు నేను ఫలిస్తానయ్యా, నీ కొరకు నేను వాడబడతానయ్యా, నీ కొరకు నేను పని చేస్తానయ్యా, నీ పనిలో నీ కొరకు నేను తప్పకుండా ఉపయోగపడతానయ్యా. నన్ను బట్టి మీరు ఆనందించాలి, నన్ను బట్టి మీరు మహిమపరచబడాలి, నేను నీ శిష్యుణ్ణి శిష్యురాలను అనిపించుకోవాలి. మీరు వచ్చినప్పుడు నేను త్రోసివేయబడద్దు, తీసి బయట పారవేయబడద్దు, అగ్నిలో కాల్చివేయబడద్దు. మీరు వచ్చినప్పుడు నేను మిమ్మల్ని మహిమపరిచే వ్యక్తిగా, మిమ్మల్ని సంతోషపరిచే వ్యక్తిగా ఉండాలి. నేను మీ శిష్యుణ్ణి శిష్యురాలను అనిపించుకోవాలి. అలాంటి జీవితాన్ని నేను జీవిస్తాను దేవా అని ఓ తీర్మానం చేయండి. ఈ నూతనమైన సంవత్సరంలో ఈ మొట్టమొదటి ఆదివారము ఒకటే, ఫలించినా సరే లేకపోతే నరికించి వేయమని ఆ తోటమాలి యజమానుడితో చెప్పినట్లుగా ఈరోజు ప్రభువా నేను ఫలిస్తానయ్యా అని ఒక తీర్మానం చేయి. లేకపోతే మరి నరికించి వేయబడతావేమో. నీ పరిస్థితి ఎలా ఉంటుందో నేను చెప్పలేను, నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో నేను చెప్పలేను, నువ్వు ఎలా నీ జీవితాన్ని ముగించుకోవాల్సి ఉంటుందో నేను చెప్పలేను. అది నాకు తెలియదు, ఆ దేవునికి మాత్రమే తెలుసు. ఫలిస్తే సరి, ఫలించకపోతే నీ గమ్యస్థానం ఏమై ఉంటుందో నేను చెప్పలేను, నీ పరిస్థితి ఎలా ఉంటుందో నేను చెప్పలేను. అందుకే ఈరోజు నువ్వు తీర్మానం, ప్రభువా నేను నీ కొరకు వాడబడతాను, నశించిపోతున్న ప్రజల్ని మీ వైపు త్రిప్పడానికి నేను ఉపయోగపడతానయ్యా, నా వంతుగా నేను తప్పకుండా సహాయపడతాను, సహకారం అందిస్తాను, నేను తప్పకుండా అనేకులు మీ తట్టు తిప్పుతాను దేవా అని ఒక బలమైన తీర్మానం చేసి ఆ ప్రకారంగా ముందుకు వెళ్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరము కూడా తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. విన్నటువంటి దేవుని మాటలను బట్టి అందరము కూడా